Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలా మందికి స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, ముఖం మీద మొటిమల్లాగా రావడం అనేది జరుగుతుంటుంది. ఈ మొటిమలు అనేవి ఒక దగ్గర స్టార్ట్ అయ్యి క్రమక్రమంగా పెరుగుతూ అవి పగలడం, వాటిని గిల్లడం, మరకలు కావడం, ఇలా అనేక అంటే అందంగా ఉన్న ఫేస్ తెల్లగా ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానివ్వండి, ఇది ఒక మచ్చలాగా కనబడుతుంటుంది. ఆ మరకలు కూడా లైఫ్ టైం అంతా ఉండిపోతాయి. సో మొటిమలు రావ రాగానే లేదంటే మొటిమలు వచ్చి ఈ మరకలు లాంటి ఏర్పడ్డా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే ఈ ముఖం మీద మీకు మొటిమల వల్ల కానివ్వండి, పగుళ్ళ వల్ల కానివ్వండి, గిల్లడం వల్ల, గీరడం వల్ల వచ్చినటువంటి మరకలు కూడా అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఓకేనా? అంతమే కాకుండా కొంతమందికి ముక్కు మీద కానివ్వండి, కళ్ళ కింద కానివ్వండి, చిన్న చిన్న బ్లాక్ కలర్ డాట్స్ వస్తుంటాయి, బ్లాక్ హెడ్స్ అంటారు. సో అలాంటి బ్లాక్ డాట్స్ వచ్చినా కూడా, అంతేకాకుండా కళ్ళ కింద నలుపు ఛాయలు కొంతమందికి అధికంగా ఉంటాయి, స్త్రీలో కానీ పురుషులు కానీ నిద్ర సరిగ్గా పోకపోవడం వల్ల. అలాంటి వాళ్ళలో కూడా ఈ చిట్కాలు ఫాలో అవడం వల్ల ఫేస్కి ఒక మంచి గ్లో, అంటే ఎంత బ్రైట్నెస్ లాగా, ఎంత బాగుంది ఇలా ఫేస్ అన్న విధంగా ఆ ఫేస్ అనేది మారడం అనేది జరుగుతుంది. దీనికి ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా కస్తూరి పసుపు. కస్తూరి పసుపు అనేది మనకు ఆయుర్వేదిక్ షాప్లలో ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఈ కస్తూరి పసుపుని తీసుకొచ్చుకొని దానిలో కొద్దిగంత నిమ్మరసం పిండి ముద్దలా చేసుకొని ఫేస్కి అప్లై చేసి వన్ అవర్ ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కనుక కడుగుతూ ఉండాలి. ప్రతిరోజు ఇలా చేస్తుంటే ముఖం చాలా అందంగా బ్రైట్గా కనబడుతూ ఉంటుంది. ఇకపోతే వెన్నె, మనం మామూలుగా పాల మీద మీగడలాగా వస్తుంటుంది కదా వెన్న, ఈ వెన్నెని తీసుకొని ఒక చిన్న బౌల్ లాంటి దాంట్లో వేసుకొని ఈ వెన్నెలో కొద్దిగంత పసుపు లేదా ముల్తాన మట్టి, ముల్తాన మట్టి కూడా మనకు అందుబాటులో ఉంటుంది కదా, ఈ రెండు కూడా కొంచెం పేస్ట్ లాగా కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకుంటూ వన్ అవర్ తర్వాత మళ్ళీ దీన్ని గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోవాల్సి ఉంటుంది. ఇది రెండో చిట్కా. ఇకపోతే మూడో చిట్కా. ఈ మూడో చిట్కాలో ఎర్రచందనం. మనకి ఎర్రచందనం అనేది చిన్న చిన్న బాటిల్స్లో మనకు చౌదపొడి దుకాణాల్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ఎర్రచందనం తీసుకొచ్చుకొని దీనిలో సరిపడినంత, అంటే ఎంత అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెంచాడు ఎర్రచందనం వేసుకుంటే ఒక చెంచాడు పసుపు తీసుకోండి. ఈ పసుపును అదేవిధంగా పచ్చి పాలు, ఈ మూడు మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఫేస్ మొత్తం అంతా ప్యాక్ చేసేసుకోండి. ఓకేనా? ప్యాక్ చేసుకొని కూడా దీన్ని మళ్ళీ సుమారుగా ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా ఉంచుకొని గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉండాలి. ఇది మూడో చిట్కా. ఇక నాలుగో చిట్కా వెల్లుల్లి రసం. వెల్లుల్లి రసం కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వెల్లుల్లి రసంలో ఒక చెంచాడు పచ్చిపాలు లేదా ఒక చెంచాడు మామూలుగా మనకు కలమంద అలవీరా దొరుకుతుంది కదా, ఆ అలవీరా కానివ్వండి, లేదా ఒక అర చెంచాడు కస్తూరి పసుపు కానివ్వండి, ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి ఈ పచ్చి ఈ వెల్లుల్లి రసంలో కలుపుకొని ఫేస్కి మంచి ప్యాక్ లాగా చేసుకుంటూ మళ్ళీ వన్ అవర్ తర్వాత కడుగుతూ ఉన్నట్లయితే కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్యూర్ అవుతుంటాయి. ఇక ఫైనల్గా చాలా మంది కూడా ఇది అందుబాటులో, ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ కూడా చాలా వరకు అందరికీ అందుబాటులో ఉంటాయి. రెగ్యులర్గా మనం చేసుకున్నట్లయితే ఎలాంటి మెడిసిన్ లేకుండా మచ్చలు మరకలు అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇకపోతే ఫైనల్గా సింపుల్ చిట్కా, ప్రతిరోజు అన్నం వండే ముందు అందరూ బియ్యం కడుగుతుంటారు. బియ్యం కడగగా వంచినటువంటి ఆ నీళ్ళను సేకరించి రోజుకు మూడు సార్లు దాంతో ఫేస్ని కడుగుతూ ఉండాలి. వాటితో రోజు మూడు సార్లు కనుక ఇలా ఫేస్ని మీరు వాష్ చేస్తూ ఉన్నట్లయితే, అంటే వాష్ చేసుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో మళ్ళీ కడుక్కోవచ్చు. ఓకే, అలా కనుక చేస్తున్నట్లయితే మీ ఫేస్కి మంచి గ్లో అనేది కానీ, బ్లాక్ హెడ్స్, నల్ల చుక్కలు కానీ, డాట్స్ ఉంటాయి కదా, మరకలు అవన్నీ కూడా. ఈ చిట్కాలో మీకు ఏ చిట్కా నచ్చినా ఏది అయినా సరే క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే మీ ముఖమైనటువంటి అన్ని మరకలు, మచ్చలు, మొటిమలు అన్ని కూడా పూర్తిగా తగ్గిపోయి ఫేస్ మంచి గ్లో రావడం అనేది జరుగుతుంది. సో మరే ఇతర కారణాలతో కనుక మీకు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతుంటే ఫేస్ మీద వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు అన్ని కూడా మేము అందిస్తాం. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.